రెండవ రాజులు పదమూడో అధ్యాయము యూదరాజైన అహజ్యా కుమారుడైన యోవాష్యు ఏలుబడిలో ఇరువది మూడవ సంవత్సరమందు కుమారుడైన యహోయాహాజు షోమ్రోనులో ఇస్రాయేలును ఏలనారంభించి పదునైదు సంవత్సరములు ఏలెను ఇతడు ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడూ నెబాతు కుమారుడైన యరోబాము పాపములను విడువక అనుసరించుచు యహోవా దృష్టికి చెడుతనము జరిగించెను కాబట్టి యహోవా కోపము మీద రగులుకొనగా ఆయన సిరియా రాజైన హజాయేలు దినములన్నిటను హజాయేలు కుమారుడైన బెన్హదదు దినములన్నిటను వారిని వారి కప్పగించెను అయితే యహోయాహాజు యహోవాను వేడుకొనగా యహోవా సిరియా రాజుచేత బాధనొందిన వారిని కనికరించి అతని మనవి అంగీకరించెను కామున యెహోవా వారికి ఒక రక్షకుని అనుగ్రహింపగా అతనిచేత ఇస్రాయేలువారు సిరియనుల వశములో నుండి తప్పించుకొని మునుపటివలే స్వస్థానములలో కాపురముండిరి అయినను ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు ఎరోబాము కుటుంబీకులు చేసిన పాపములను వారు విడువక వాటిననుసరించుచు వచ్చిరి మరియు ఆ దేవతాస్తంభమును షోమ్రోనులో నిలిచియుండెను రౌతులలో ఏవది మందియు రథములలో పదియు కాల్వలములో పదివేల మందియు మాత్రమే యహోయహాజు దగ్గర ఉండిరి మిగిలిన వారిని సిరియారాజు ధూళివలే నాశనము చేసియుండెను యహూయాహాజు చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దానినంతటిని గూర్చియు అతని పరాక్రమమును గూర్చియు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది యహోయహాజు తన పితరులతో కూడా నిద్రించి షోమ్రోనులో పాతిపెట్టబడెను అతని కుమారుడైన యహోయాషు అతనికి మారుగా రాజాయెను యూద యోవాషు ఏలుబడిలో ముప్పది ఏడవ సంవత్సరమందు యహోయాహాజు కుమారుడైన యహోయాషు షోమ్రోనులో ఇస్రాయేలును ఏలనారంభించి పదునారు సంవత్సరములు ఏలెను ఇతడును వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యరోబాము చేసిన పాపములను విడువక వాటిననుసరించుచు యహోవా దృష్టికి చెడుతనము జరిగించెను యహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దాని అంతటిని యూదారాజైన అమజ్యాతో యుద్ధము చేయునప్పుడు అతడు కనుపరచిన పరాక్రమమును గూర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడియున్నది యహోయాషు తన పితరులతో కూడ నిద్రించిన తరువాత యరోబాము అతని సింహాసనము మీద ఆసీనుడాయిను యహోయాషు షోమ్రోనులో సమాధి సమాధియందు పాతిపెట్టబడెను అంతట ఎలీషా మరణకరమైన రోగముచేత పీడితుడయుండగా రాజైన యహోయాషు అతని యొద్దకు వచ్చి అతని చూచి కన్నీరు విడుచుచు నా తండ్రి నా తండ్రి వారికి రథమును రౌతులును నీవే అని ఏడ్చెను అందుకు ఎలీషా నీవు వింటిని బాణములను తీసుకొమ్మని అతనితో చెప్పగా అతడు వింటిని బాణములను తీసుకొనెను నీ వింటి మీద ఉంచుమని అతడు రాజుతో చెప్పగా అతడు తన మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పువైపుననున్న కిటికీని విప్పమని చెప్పగా అతడు విప్పెను అప్పుడు ఎలీషా బాణము వేయుమని చెప్పగా అతడు బాణము వేసెను అతడు ఇది యహువా రక్షణ బాణము సిరియనుల చేతిలో నుండి మిమ్మును రక్షించు బాణము సిరియనులు నాశనమగునట్లు నీవు అఫెకులో వారిని హతము చేయుదువని చెప్పి బాణములను పట్టుకొమ్మనగా అతడు పట్టుకొనెను అంతట అతడు రాజుతో నేలను కొట్టుమనినప్పుడు అతడు ముమ్మారు కొట్టి మానెను అందునిమిత్తము దైవజనుడు అతని మీద కోపగించి నీవు ఐదు మారులైన ఆరుమారులైన కొట్టిన ఎడల సిరియనులు నాశనమగువరకు వరకు నీవు వారిని హతము హతముచేసియుందువు అయితే ఇప్పుడు ముమ్మారు మాత్రమే సిరియనులను ఓడించదవని చెప్పెను తరువాత మృతి మృతిపొందగా వారు అతనిని సమాధిలో ఉంచిరి ఒక సంవత్సరము గడచిన తరువాత మోయాబియుల సైన్యము దేశముమీదికి వచ్చినప్పుడు కొందరు ఒక శవమును పాతిపెట్టుచు సైన్యమునకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా దింపిన ఆ శవము ఎలీషా శల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్లు మోపి నిలిచెను యహూయహాజు దినములన్నీ సిరియారాజైన హజాయేలు వారిని బాధపెట్టెను గాని వారి మీద జాలిపడి వారియందు దయించి అబ్రాహాము ఇస్సాకు యాకోబులతో తాను చేసి నిబంధనను బట్టి వారియందు లక్ష్యము నిలిపి వారిని నాశము చేయనొల్లక ఎప్పటికిని తన సముఖములో నుండి వారిని వెళ్లగొట్టకయుండెను సిరియారాజైన హజాయేలు మరణము కాగా అతని కుమారుడైన బెన్హదదు అతనికి మారుగా రాజాయెను అంతట యహోయాహాజు కుమారుడైన యహోయాషు హజాయేలు కుమారుడైన బెన్హదదు తన తండ్రియైన యహోయాహాజు చేతిలో నుండి యుద్ధమందు పట్టుకొనిన పట్టణములను మరల తీసి కొనెను యహూయష్యు అతని ముమ్మారు జయించి ఇస్రాయేలు పట్టణములను మరల వసపరచుకును